హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో దీపావళి అయిపోయిన 2 డేస్ తర్వాత అప్లోడ్ చేశాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారు? అందరూ బాగా జరుపుకున్నారా? మేమైతే కొంచెమే జరుపుకున్నామండి. 100%లో 50% జరుపుకున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ ఫుల్ వర్షం అండి, అస్సలు గ్యాప్ లేదు. కనీసం ఒక వారం నుంచి పడుతుందండి. నిన్న దీపావళి ముందు రోజు, దీపావళి రోజు అయితే అస్సలు గ్యాప్ లేదు, వర్షం పడతానే ఉంది. ఏం చేసుకుంటాంలే అనుకున్నాము. ఆ ఈవినింగ్ టయానికి కొంచెం వాన తగ్గిందండి, కానీ మబ్బుగానే ఉంది. ఈ సంవత్సరం చాలా మంది మా నెల్లూరులో అయితే తక్కువేనండి జరుపుకోవడం. ఎందుకంటే వర్షం అండి, ఫుల్ వర్షం, అస్సలు గ్యాప్ లేదు, అలా పడుతుంది. అది కూడా సన్న చినుకులు కాదండి, బాగా పెద్ద వాన పడింది. అందుకని ఈసారి అందరూ చాలా తక్కువేనండి టపాసులు కాల్చడం. మేము కూడా తక్కువే కాల్చాము. ఇంక పిల్లలు ఉన్నారు కదా అని కొంచెం అలా అలా మేము కూడా వెళ్ళి కిందకి వెళ్ళి వాళ్ళ చేత కాల్పిచ్చేసి వచ్చేసామండి. మా హౌస్ అండి, చూడండి దీప లైట్లు వేసేసరికి ఎంత కలగా అనిపిస్తుందో. ఇంకా అందరు కిందకి దిగి ఇక్కడ టపాసులు కాల్దామని కిందకి దిగామండి. మా పాప, మా బాబు, మా వదిన వాళ్ళ కూతురు కొడుకండి వాళ్ళిద్దరు. మేము ప్రతి ఇయర్ ఇలాగే జరుపుకుంటాము. ఇంకా ఇక్కడ కిందకు దిగేసి కాల్ద్దామని అన్ని రెడీ చేసుకుంటామని. చూడండి నెమ్ము రోడ్డు మీద చూడండి, టపాసు కింద పెట్టినా కూడా అది నానిపోయి పేలడం లేదండి. అలా అలా పడింది వాన. ఇంకా ఇలాగే సింపుల్ గా చేసుకున్నామండి.
అదేం
శ్రావణికి అది కడ్డి. దీంట్లో బాగుంది చూస్తుంది దీంట్లో.
కొట్టు తీయాలా? దీనికి కొట్టు తీయాలి కదా.